Y C P నేత మాజీ మంత్రి జోగి రమేష్పై ఏపీ సామాజిక సంక్షేమ బోర్డు చైర్మన్ పోతుల బాలకోటయ్య మండిపడ్డారు. కేశినేని శివనాథ్పై జోగి రమేష్ చేస్తున్న ఆరోపణలు కేవలం అబద్ధాలని, గత ఐదేళ్లలో మంత్రిగా తన శాఖలో జోగి రమేష్ ఏం చేశారో రాష్ట్ర ప్రజలకు తెలుసని చెప్పుకొచ్చారు. కల్తీ మద్యంకు లేబుల్స్ జోగి రమేష్ అంటించలేదా లేక మూతలు బిగించలేదా అని ప్రశ్నించారు. కేవలం జోగి రమేష్ కారణంగా ఇద్దరు వైసీపీ కార్యకర్తలు చనిపోయారని, జోగి రమేష్‌ను ఎందుకు అరెస్ట్ చేయకూడదని పోతుల బాలకోటయ్య ప్రశ్నించారు.
జోగి రమేష్ గారు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఇలా నోటికొచ్చినట్టు నోటిదోలతో తిడుతున్నారు. ఎందుకు తిడుతున్నారని అడగటానికి వచ్చారు మరి కాదా? అసలు చంద్రబాబు నాయుడు గారికి మీకు కానీ, లోకేష్ గారి గారి గారికి కానీ మీకు కానీ ఏమైనా పోలిక ఉందా? మీరు రెండుసార్లు ఎమ్మెల్యే చేశారు, రెండుసార్లు ఓడిపోయారు. మీ ఊర్లో మీరు గెలిచిన దాఖలాలు లేవు. పోనీ గెలిచారా మీ ఊర్లో? మైలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో మీరు బీసీ నాయకులే కదా, మీరు గెలిచారా? అది చంద్రబాబు నాయుడు గారు పెట్టి కేసు కాదే. మీరు లేబుల్స్ అంటించలేదా? మీరు మూతలు బిగించలేదా? మద్యం బాటిళ్ళకి స్పిరిట్ తయారు చేయలేదా? మాట మాట్లాడితే ప్రమాణం చేస్తారు.